ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పది అధ్యాయము పదో వచనము. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, కొందరు కొందరు అని కొందరి బలహీనతలను గూర్చి పౌలు ప్ర ప్రవచిస్తూ ఉన్నాడు. కొరింథీ సంఘములో అందరు విశ్వాసులే, కానీ కొందరు వ్యభిచరించారు, కొందరు సనిగారు, కొందరు సహవాసం మానారు, కొందరు సందేహించారు, మరికొందరు శోధించారు. అయితే పౌలు ఎందుకు వ్రాస్తూ ఉన్నాడంటే వారి వలె మనము ఉండకూడదని. ఎందుకంటే వారిలో కొందరు అలాగు చేసినందున ఒక్క దినమునే ఇరవై మూడు వేల మంది కూలారు. ఆ కొందరి వలె మనం ఉండరాదని పౌలు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో ఈ కొందరిలో మూడు హెచ్చరికలను మనం గమనిద్దాం. మొదటగా కొందరు ఎవరు అనగా సణిగిన వారు. ఈ సణుగుడు అను మాటకు అర్థము మంట. దేవుడు సహింపనిది ఏది అంటే అది సనుగుడే. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం మొదటి వచనములో జనులు ఆయాసమును గూర్చి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని విన వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలములో ఒక కొనను దహింపసాగెను. గమనించండి ప్రియులారా, దేవుని పిల్లలు సనుగుట వలన తీర్పుకు గురి అవుతారని యాకోబు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో అందుకు యేసు మీలో మీరు సనుగు కొనకడని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగనే రెండవదిగా కొందరు సహవాసము మానారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చూస్తే కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు అని వ్రాయబడి ఉన్నది. విశ్వాసులైన వారిలో కొందరికి మొదట ఉన్న ఆసక్తి, ఆ శ్రద్ధ, ఆ అపేక్ష రాను రాను సన్నగిల్లింది. బోధలోను సహవాసంలోను రొట్టె విరుచుటలోను ప్రార్థించుటలోను ఎడతెగక ఉండాలని ప్రభు సెలవిచ్చాడు. కానీ శరీరత్వము, సొంత కార్యాలు, క్రొత్త పద్ధతులు ఎక్కువైనందున కొందరు సంఘ సహవాసం లేక కూడికలు మానుకుంటూ ఉన్నారు. అందువల్ల విశ్వాసము, ప్రేమ, నిరీక్షణలో లోటు కలిగి ఉన్నారు. అలాగనే మూడవదిగా కొందరు సందేహించారు.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో వారు ఆయనను చూసి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరని వ్రాయబడి ఉన్నది. సందేహము అనగా అనుమానం. ఈ అనుమానము వ్యక్తిగత జీవితములోను, కుటుంబ జీవితములోను, సంఘాలలోను, సమాజములలోను పెల్లుబికి పోతూ ఉంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, కొందరు వలె కాక మనము సనగక, సహవాసము మానక, సందేహింపక ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.